ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం మహామహ రోగాల పీడలను నాశనం చేసే Sri Dhanvantari dhyana శ్లోకాన్ని, ఈ శ్లోకం యొక్క అర్థాన్ని, ఈ శ్లోకాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ముందుగా శ్లోకాన్ని చూద్దాం. శంఖం చక్రం జలౌకాం దధదమృతఘటం చారు దోర్భిశ్చతుర్భిః సూక్ష్మ స్వచ్ఛాతి హృద్యాంసుక పరివిల సన్మౌళిమంభోజనేత్రం కాలాంభోదోజ్వలాంగం కటితట విలసచ్చారు పీతాంబరాఢ్యం వందే ధన్వంతరిం తం నిఖిల గదవన ప్రౌఢ దావాగ్నిలీలం. మరొక్కసారి విందాం. శంఖం చక్రం జలౌకాం దధదమృతఘటం చారు దోర్భిశ్చతుర్భిః సూక్ష్మ స్వచ్ఛాతి హృద్యాంసుక పరివిల సన్మౌళిమంభోజనేత్రం కాలాంభోదోజ్వలాంగం కటితట విలసచ్చారు పీతాంబరాఢ్యం వందే ధన్వంతరిం తం నిఖిల గదవన ప్రౌఢ దావాగ్నిలీలం. అనగా శంఖము, చక్రము, కమలము, అమృత కలశము తన నాలుగు సుందరమైన చేతులలో కలిగి సూక్ష్మమైన, స్వచ్ఛమైన, అత్యంత మనోహరమైన వస్త్రాలను ధరించి ప్రకాశవంతమైన కిరీటము, పద్మము వంటి కన్నులు కలిగినవాడు, నల్లటి మేఘము వలె ప్రకాశవంతమైన శరీరము కలవాడు, నడుము భాగములో అందమైన పసుపు రంగు వస్త్రాన్ని కలిగినవాడు, సమస్త రోగాల అడవిని దహించి వేసే ప్రచండ దావాగ్ని వంటివాడు అయిన ధన్వంతరికి నేను భక్తితో నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ ధ్యాన శ్లోకాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని చూద్దాం. ఈ ధన్వంతరి యొక్క ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా భయంకర వ్యాధులన్నీ తొలగిపోవును, సకల పీడలు నాశనమగును, కోరిన కోర్కెలు తీరును, ఆయురారోగ్యాలు లభించును. ఓం నమో నారాయణాయ.